ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరాక అసెంబ్లీ కౌన్సిల్ ఉమ్మడి సమావేశంలో గవర్నర్ అయినటువంటి అబ్దుల్ నజీర్ ప్రసంగించడం అయితే జరిగింది. మరి ఆయన ప్రసంగం ఎలా సాగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. మరి ఈ ఉమ్మడి ప్రభుత్వం ఎలాంటి డైరెక్షన్లో వెళ్ళబోతుంది? అలాగే గవర్నర్ అయినటువంటి అబ్దుల్ నజీర్ గారి ప్రసంగం ఎలా సాగింది?
ఇది చాలా ఈ కూటమి, తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి అసెంబ్లీ సమావేశం. అంటే ఇంత మొన్న జరిగిందేమో సభ్యుల ప్రమాణ స్వీకారం వరకు జరిగింది. ఆ సభ్యుల ప్రమాణ స్వీకారము, స్పీకర్ ఎన్నిక జరిగింది. ఆ తర్వాత ఏంటి అంటే ఎలక్షన్లకి ముందర, అసెంబ్లీ ఎన్నికలకు ముందర అసెంబ్లీ జరిగి జరిగినప్పుడు అందులో ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ పెట్టే అవకాశం లేదు. అది తాత్కాలిక బడ్జెటే పెడతారనమాట. అంటే ఎలక్షన్లు ముందర ఉన్నప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే ఆ తర్వాత వెంటనే గవర్నమెంట్ మారిపోతుంది కదా. సో అందుకని తాత్కాలిక బడ్జెట్ పెడతారు. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ పెట్టడానికి అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మామూలుగా అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ పెట్టేయాలి ఇప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేసేసాడు. ఏమీ లేదు అసలు. ఎక్కడ ఎక్కడ ఏమున్నది, ఆదాయం ఎక్కడి నుంచి వస్తున్నది, ఎటుపోతున్నది, అప్పులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవటానికే ఇంకా గవర్నమెంట్కి టైం రాలేదు, అంటే సరిపోలేదు. అంటే అన్ని రకాల అప్పులు ఉన్నాయి, అసలు విపరీతమైన అప్పులు ఉన్నాయి. ఖజానాలో ఒక పైసా చిల్లిగవ్వలేదు. ఈ పరిస్థితుల్లో ఇంకా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ ఎట్లా పెట్టాలి? అసలు టైమే లేదనమాట, ఇంకా చూసుకోవటానికే టైం లేదు. అందుకని ఇప్పుడు తాత్కాలిక బడ్జెట్నే పెడుతున్నారు. తాత్కాలిక బడ్జెట్ పెట్టినా ఏది జరిగినా కానీ ఈ అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ ప్లస్ కౌన్సిల్, ఈ రెండు సభల్ని ఉద్దేశించి ఫస్ట్ గవర్నర్ మాట్లాడతారు. గవర్నర్ మాట్లాడిన తర్వాత గవర్నర్ ప్రసంగంలో ఉన్న విషయాల మీద సాధారణంగా అయితే ప్రతిపక్ష పార్టీలు కొన్ని వాళ్ళకున్న సందేహాలని అవి అడుగుతాయి. అడిగినప్పుడు వాటికి సభాధ్యక్షుడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్తాడు. సమాధానం చెప్పిన తర్వాత ఆ తర్వాత అదే డైరెక్షన్లో బడ్జెట్ కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ బడ్జెట్ ప్రపోజల్స్ ఇవన్నీ కూడా ఈ డైరెక్షన్లోనే తయారవుతాయి. అందుకని రాష్ట్రానికి గవర్నర్ స్పీచ్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇటువంటి చాలా ఇంపార్టెంట్ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, చాలా అత్యంత అసలు ఎట్లా చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కదా, అతను ఎమ్మెల్యే కదా, వచ్చి హౌస్లో కూర్చొని గవర్నర్ ఏం చెప్తున్నాడో విని అందులో ఏదన్నా అబ్జెక్షన్స్ ఉంటే ముఖ్యమంత్రిని క్లారిఫికేషన్స్ అడిగి, నీకు చేత అయితే ముఖ్యమంత్రిని ఇరకాటంలో పెట్టే క్వశ్చన్లు అడగాలి. ఇది లేదేంటి, అది లేదేంటి, ఇది లేదేంటి అని అడగాలి. నీకు అవన్నీ చేయకుండా అసెంబ్లీ బయట దగ్గర బయట వచ్చి నల్ల కండువా వేసుకొని పోలీసుల్ని బెదిరించుకుంటూ చుట్టూత రౌడీలను పెట్టుకొని ఆయన చేసిన ప్రవర్తన చూస్తే మాత్రం చాలా అసలు చాలా జుగుప్సాకరంగా ఉన్నది. ఐదు సంవత్సరాలు అందుకనే కావాలి గవర్నరు స్పీచ్లో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగిన విధ్వంసాన్ని మొత్తం గవర్నర్ చెప్పాడు. బహుశా ఈ ఇట్లా విధ్వంసం గురించి చెప్తారని ఎక్స్పెక్ట్ చేసినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, అందుకని బహుశా వచ్చి ఉండడు. హౌస్లోకి వచ్చి గవర్నర్ చెప్పేది వినటం అంటే అతనికి ఏదో కొంచెం నామోషిలాగా ఉండి ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే మొత్తం రాష్ట్రంలో ఎట్లా విధ్వంసం ఎట్లా జరిగింది అనేది గవర్నరు స్పీచ్లో చాలా విశ విశదీకరించి చెప్పాడు ఆయన. గవర్నరు ప్రసంగంలో మొత్తం అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అసలు ఎంత ఎంత మేరకు అప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి అనే విషయాల మీద కూడా, అంటే డ్యామేజ్ ఎట్లా జరిగింది, మొత్తం మనకి మనకి ఏ విధంగా రావాల్సినవి ఎట్లా రాలేదు, రాష్ట్రంలో విధ్వంసం ఎట్లా జరిగింది, దాంతో ఎంత నష్టం జరిగింది, పరిశ్రమలు ఏ విధంగా రిటర్న్ వెళ్ళిపోయినాయి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ఎట్లా దెబ్బతిన్నది అంటే జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల. అంటే మొత్తం రివర్స్ టెండరింగ్లు అన్నాడు, పరిశ్రమలను ఎళ్ళగొట్టాడు. ఏ పరిశ్రమ అంటే నడిచే పరిశ్రమల దగ్గర నుంచి కూడా నాకు వాటా ఇవ్వని అడిగాడు, వాటాలు ఇవ్వని వాళ్ళని బెదిరించాడు, వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ని పోనివ్వలేదు, ఆ ఎంప్లాయీస్ని అడ్డుకున్నారు, అట్లా రకరకాలన్నమాట. వాడు నీకు భూమి నీకు ఎట్లా వచ్చింది, ఫ్రీగానే వచ్చింది కదా, నువ్వు నువ్వు మాకు మాకెందుకు ఇవ్వవు డబ్బులు అని ఇట్లా బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ఇమేజ్ని చాలా దెబ్బతీసినాయి.
అందుకని ఆ ఇమేజ్ని రెక్టిఫై చేయటం అంటే చాలా, it is a Herculean task, అంటే చాలా కష్టసాధ్యమైన విషయం అన్నమాట. దానికి గవర్నరు స్పీచ్లో ఈ కష్టసాధ్యమైన విషయాన్ని ఎట్లా సాధిస్తాము అనే దానికి ఒక ఒక గైడ్ లైన్స్ లాంటి ఇవి చెప్పాడు ఆయన. ఇది గవర్నరు స్పీచ్లో main crux of the speech అన్నమాట. ఇందులో ఇందులో ఏంటి అంటే మొత్తం అంటే మొత్తం అన్ని ప్రతి రంగంలో జగన్మోహన్ రెడ్డి ఎట్లా విధ్వంసం చేశాడో మొత్తం అందులో అన్నీ అన్నీ చెప్పారు. ఇందులో ఈ అప్పట్లో ఈ కియా మోటార్సు ఇటువంటివన్నీ వచ్చినాయి కదా, అసలు is of doing బిజినెస్లో నెంబర్ వన్ ర్యాంకింగ్లో ఉండేది ఆంధ్రప్రదేశ్. అంటే ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం కదా. మరి కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో అసలు is of doing బిజినెస్లో నెంబర్ వన్ ర్యాంకులో ఎట్లా ఉంది, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది ఏ విధంగా అధ్వాన్నంగా మారింది అనేది గవర్నరు చాలా చాలా స్పష్టంగా చెప్పాడు. ఇది ఎట్లా ఉంటుందంటే, అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి ఈ పరిశ్రమల దగ్గర నుంచి వాటాలు మామూలు ముడుపులు అవన్నీ అడగటమే కాకుండా కొత్త కంపెనీలు వచ్చే వాతావరణాన్ని ఎక్కడ కల్పించలేదు. దాంతో ఏమైపోయింది, అందరూ భయపడిపోయారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ విపరీతంగా దెబ్బతిన్నది. ఈ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటే ఇప్పుడు మీరు మీరు మొన్న కూడా చూశారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే Confederation of Indian Industry annual meeting జరిగితే ఆ మీటింగ్కి ఈయన్ని పిలిచారు. ఈయన వర్చువల్గా అందులో అటెండ్ అయ్యి అటెండ్ అయితే చాలా చాలా కంపెనీల వాళ్ళు, చాలామంది చాలా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, అయ్యా మీరు గతంలో మీరు మాకు అవకాశం ఇచ్చారు, మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము ఇట్లా ఇట్లా వాడుకొని మేము ఇట్లా పెరిగి పెద్దవాళ్ళం అయ్యాము, ఇప్పుడు మీరు అడగండి, మీరు అడిగితే మేము అమరావతి వచ్చి పెట్టుబడులు పెడతామని వాళ్ళు వాలంటరీగా వచ్చారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు మీద ఒక నమ్మకం, ఈయన ఈయన వస్తే పారిశ్రామికంగా అభివృద్ధి జరుగుతుంది, IT industry ఇండస్ట్రీలో అడ్వాన్స్డ్ దీనికి వెళ్ళిపోతాం, అంటే రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఈయన కల్పిస్తాడు అనేది ఒక నమ్మకం అన్నమాట. ఆ నమ్మకం కావాలి. ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు.
విధ్వంసం చేసి ఒక ఒక ఏదో విశాఖపట్నంలో ఏదో మీటింగ్ పెట్టాడు. అంటే పెట్టుబడుల ఆకర్షణ కోసం ఏదో మీటింగ్ పెడితే ఎవరూ రాలే. ఎవరు రాకపోతే ఆ ఐప్యాక్ టీం మెంబర్స్కి కోట్లు వేసి కూర్చోబెట్టి అంటే బ్లఫ్ కొట్టే పని చేశాడు తప్ప, ఇప్పుడు ఎవరూ రాలేదు. రాకపోతే ఏంటి, తన తప్పేంటో తెలుసుకొని ఎందుకు రావట్లేదు అన్న ఆలోచన చేసుకొని నిజమైన పారిశ్రామికవేత్తలు వచ్చేలాగా చేసుకోవాలి. కానీ ఈయనేం చేశాడు, ప్రజల్ని మభ్య పెడదామని ఐప్యాక్ టీం వాళ్ళ కోట్లు వేసి కూర్చోబెట్టి వీళ్ళే పారిశ్రామికవేత్తలు అన్నారు. ఓ పది లక్షలు ఇరవై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేస్తున్నాయని చెప్పేశాడు. ఒక్క పైసా రాల. ఈ ఈ తరహాలో మొత్తం పారిశ్రామిక వాతావరణం మొత్తాన్ని దెబ్బకొట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే వాలంటరీగా వచ్చేస్తున్నారు అందరూ, పెట్టుబడులు పెట్టడానికి వాలంటరీగా వచ్చేస్తున్నారు. ఇది బ్రాండ్ ఇమేజ్ అంటే. ఈ బ్రాండ్ ఇమేజ్ని మళ్ళీ రీగెయిన్ చేయటం ఎట్లా అనేది ఒక పెద్ద పాయింటు. అసలు రాష్ట్ర ప్రభుత్వ గవర్నర్ చెప్పిన గవర్నర్ స్పీచ్లో ఓ చాలా అసలు జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడే పాయింట్ ఒకటి ఉంది. అంటే చాలా ఉన్నాయి, ఒక పాయింట్ చెప్తాను నేను. ఏంటి అంటే బిల్స్ కాంట్రాక్టర్లు బిల్స్ కాంట్రాక్టర్లకి బిల్స్ పేమెంట్ ఇవ్వాలి కదా రాష్ట్ర ప్రభుత్వం. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అని ఒక ఒక విధానాన్ని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. ఆయన విభజిత ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా ఆయన కొన్ని సిస్టమ్స్ డెవలప్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అది విధ్వంసం చేశాడు. ఆ వ్యవస్థని విధ్వంసం చేసి తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకి బిల్లులు ఇస్తాడు, వేరే వాళ్ళకి ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి చేసిన పని, తనకి ఎవరైతే కమిషన్లు ఇస్తారో వాళ్ళకి బిల్లు పేమెంట్ ఇస్తాడు, మిగతా వాళ్ళకి ఇవ్వడు అనమాట. అట్లా ఇరవై ఐదు వేల కేసులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. అంటే అయ్యా నాకు బిల్లు ఇప్పించు, అయ్యా నాకు బిల్లు ఇప్పించు అని కాంట్రాక్టర్లు అడుక్కునేవాళ్ళు జగన్మోహన్ రెడ్డిని. ఇవ్వకపోతే కోర్టుకు వెళ్తే కోర్టు ఆదేశాలు ఇస్తే ఆ కోర్టు ఆదేశాలని కూడా ఇంప్లిమెంట్ చేసేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి. దాంతో వాళ్ళు కోర్టు ధిక్కార కేసులు వేశారు. ఈ విషయాన్ని గవర్నరు స్పీచ్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. అంటే ఇది నిజంగా ఇది వింటే జగన్మోహన్ రెడ్డి పాపం సిగ్గుపడాలి కదా. అందుకని ఆ సిగ్గుపడే అవకాశాన్ని తెచ్చుకోకుండా ఆయన సభ సభలో ఉండకుండా బయట ఏదో ఆ నల్ల కండవ కప్పుకొని ఏదో గొడవలు చేసుకుంటూ కూర్చున్నాడు. ఇక్కడ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని ఉంటుంది, అంటే మూలధన వ్యయం. అంటే ఏంటంటే రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చేసే ఖర్చు. దీన్ని బట్టే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా వెనక్కి పోతున్నదా అనేది నిర్ధారిస్తారు. నిర్ధారిస్తే ఈ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కాలం కాలంలో దాదాపు అరవై శాతం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది. సాధారణంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగాలి, పెరిగితే కదా రాష్ట్రం పురోగమిస్తుందో లేదో తెలిసేది. అరవై శాతం తగ్గిపోయింది. అంటే నువ్వు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఈ అప్పులు తెచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, మౌలిక సదుపాయాల కల్పన చెయ్యలే, అన్నీ కూర్చొని తిన్నాడు. ఇది ఇదే కాకుండా ఇంకా లోపల చాలా ఉంది. ప్రకృతి వనరులని జగన్మోహన్ రెడ్డి ఎట్లా విధ్వంసం చేశాడు, ఎట్లా దోచుకు తిన్నాడు అనేది కూడా గవర్నర్ ప్రసంగంలో చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ ఈ water resources, transport, roads and buildings వీటిట్లో జరగాల్సిన ఈ క్యాపిటల్ వర్క్స్ని మొత్తం వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ క్యాప్ వాటర్ రిసోర్సెస్లో ఈ మౌలిక సదుపాయాల కల్పన వ్యయం జగన్మోహన్ రెడ్డి కాలంలో యాభై ఆరు శాతం తగ్గిపోయింది. ఇంకా నీటిపారుదల ప్రాజెక్టులు ఎట్లా పూర్తవుతాయి? గేట్లు కొట్టుకుపోతే, వరదలు వచ్చి నీ గేట్లు కొట్టుకుపోతే ఆ గేట్లు పెట్టాల. ఆ గేట్లు పెట్టడం తర్వాత సంగతి, ఆ గేటుకి గ్రీజు పూయటానికి కూడా డబ్బులు ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి. యాభై ఆరు శాతం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వాటర్ రిసోర్స్ సంబంధించిన ప్రాజెక్ట్స్లో తగ్గిపోయింది. అదేవిధంగా రోడ్స్ అండ్ బిల్డింగ్స్లో ఎనభై ఐదు శాతం తగ్గిపోయింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. అంటే ఏంటి, మనం చూస్తాం, మనం చెప్తున్నాం, చాలాసార్లు మనం చెప్పుకున్నాం, రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదని. ఎనభై ఐదు శాతం capital expenditure roads and buildings డిపార్ట్మెంటులో తగ్గించేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే అంటే ఒక్క రోడ్డు మీద గులక రాయి కూడా వేయలే. తన ఐదు సంవత్సరాల పాలనలో ఎనభై ఐదు శాతం క్యాపిటల్ ఎక్స్పె మిగిలింది. ఇప్పుడు ఎనభై ఐదు శాతం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గించేయటం అంటే రోడ్ల మీద నువ్వు ఏ రోడ్డు వేసినట్టు కాదు, నువ్వు రాష్ట్రంలో రోడ్లు వేయలేదు నీ ఐదు సంవత్సరాల కాలంలో. ముప్పై ఐదు వేల కోట్లు పెట్టాను, నలభై ఐదు వేల కోట్లు పెట్టానని చెప్పాడు.
అన్ని బోగస్ మాటలు అనమాట. గవర్నర్ అయితే మరి గవర్నర్ స్పీచ్లో అయితే అబద్ధం చెప్పరు కదా, అబద్ధం చెప్పే అవకాశం ఉండదు కదా, గవర్నమెంట్ రికార్డు కదా. ఆ రికార్డు దీంట్లోనే మంత్రివర్గ సిఫార్సు మేరకే గవర్నర్ ప్రసంగం ఉంటుంది కదా. అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం సాధికారికంగా చెప్తున్న నిజాలు ఇవన్నీ. అంటే ఎంత డ్యామేజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి, ఎంత డ్యామేజ్ చేశాడు అనేది క్లియర్ కట్గా చెప్తున్నారు. ఈ విధంగా అంటే స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూ అని ఉంటుంది. అంటే పన్నులు, రాష్ట్ర పన్నులు, ఇది సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ ఉండాలి. కానీ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఒక్క శాతానికి పడిపోయింది. అంటే రాష్ట్రం పన్నుల వాటా కూడా తగ్గిపోయింది. అంటే ఏంటి, పారిశ్రామిక అభివృద్ధి లేదు, ఆర్థిక అభివృద్ధి లేదు, అందువల్ల నీకు ట్యాక్స్ రెవెన్యూస్ తగ్గిపోయినాయి, రాష్ట్ర ప్రభుత్వంకి వచ్చే ఆదాయం తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయకపోతే మాకేంటి అని ఆలోచించే వాళ్ళు ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నీటిపారుదల ప్రాజెక్టులు కట్టకపోతే మాకేం నష్టం, మేము రైతులం కాదు కదా అనుకునే వాళ్ళు ఈ పాయింట్ ఆలోచించాలి. Tax revenues twelve point eight percent నుంచి ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్కి తగ్గిపోయినాయి ట్యాక్స్ రెవెన్యూస్. నీటిపారు అంటే నీటిపారుదల రంగంలో రోడ్లు భవనాల విష శాఖలో నువ్వు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ చేస్తే ఇది తగ్గదు, ఇది పెరిగితే నీకు అదే చంద్రబాబు నాయుడు నేను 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 ఒక ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తాను, పరిశ్రమల్ని తీసుకొస్తాను, రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాను, ఆ ఆదాయాన్ని పేదలకి పంచుతాను అంటే చాలామంది ఈ వైసీపీ వాళ్ళు, ఈ వైసీపీ గూండాలు ఉన్నారు కదా, వాళ్ళు ఎగతాళి చేస్తారు, ఆస్తులు పెంచుతాట ఆస్తులు పెంచుతాట అని. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, తగ్గించేశాడు మొత్తం. మరి తగ్గించటం కరెక్టా, పెంచటం కరెక్టా? ఆదాయాన్ని పెంచితే కదా సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలు చేయగలిగేది. నీకు ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే క్లారిటీగా చెప్తా, మీకు సంక్షేమ పథకం ఇప్పుడు ఒక వంద మందికి ఇచ్చారు అనుకో, నువ్వు కరెక్ట్గా పరిశ్రమలు పెట్టి మౌలిక సదుపాయాలు పెంచి ఇతర రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంటే ఈ వంద మంది అంటే ప్రభుత్వం నుంచి సహాయం అందితే తప్ప బతకలేని వంద మంది, అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఈ వంద మందిలో ఆ సౌకర్యాలు ఉపయోగించుకొని వీళ్ళందరూ దారిద్ర్య రేఖకు ఎగువకు వచ్చేస్తే ఈ శాతం తగ్గుతుంది. అంటే ప్రభుత్వం మీద ఆధారపడే వాళ్ళ సంఖ్య తగ్గ తగ్గుతుంది. అది చంద్రబాబు విజన్.
అంటే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి విజన్ ఏంటి? నేను అన్నం పెడితే నువ్వు తినాలి, నేను డబ్బులు ఇస్తే నువ్వు ఖర్చు పెట్టాలి, నేను డబ్బులు ఇవ్వకపోతే నువ్వు మళ్ళా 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 మాడి చావాలి అనేది జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం. చంద్రబాబు సిద్ధాంతం ఏంటి? నేను ఇచ్చినా ఇవ్వకపోయినా నీ జీవితాన్ని నువ్వు గడపాలి, నువ్వు జీవితంలో అభివృద్ధి చెందాలి, నీ పిల్లల్ని చదివించుకోవాలి, అందుకోసం నేను ఈ ప్రయత్నం చేస్తున్నా అని చెప్పటం చంద్రబాబు నాయుడు కాన్సెప్ట్. ఇట్లా ఇవన్నీ పెరిగిపోయినాయి మొత్తం. అసలు ఇంకొకటి ఏంటంటే ఈ అమరావతి క్యాపిటల్ రీజియన్లో అసలు బిల్డింగులు ఉన్న బిల్డింగులు నాశనం చేస్తాడా ఎవరన్నా? అసలు మీకు మీకు తెలిసిన దాంట్లో ఏదన్నా ఒక బిల్డింగ్ కట్టి వెళ్ళారనుకోండి, ఆ బిల్డింగ్కి సున్నం వేయటానికి నీ దగ్గర డబ్బులు లేకపోతే బూజులు దులుపుకుంటావు, అంతేనా? మనదే బిల్డింగ్ ఉంది, ప్రతి సంవత్సరం సున్నం వేయించాలి, మన దగ్గర డబ్బులు లేవు, ఏం చేస్తాం? బూజులు అయితే దులుపుకుంటాం కదా. జగన్మోహన్ రెడ్డి బూజులు దులపకపోగా ఆ బిల్డింగుల ఎదురుగా సర్కారీ తుమ్మ చెట్లు పెంచాడు. అంటే ఆయన పెంచేది ఏం లేదు, ఆటోమేటిక్గా పెరుగుతాయి, ఆటోమేటిక్గా పెరుగుతాయి, వాటిని కట్ చేయాలి కదా, చేయలే. అమరావతి క్యాపిటల్ రీజియన్ మొత్తాన్ని నాశనం చేసేసాడు. ఈ విషయాలన్నీ గవర్నర్ ప్రసంగంలో చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఈ విధంగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పనులు చెయ్యాలో ఆ పనులు జగన్మోహన్ రెడ్డి చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పనులు చెయ్యకూడదో ఆ పనులే జగన్మోహన్ రెడ్డి చేశాడు. అంటే తనకు కావలసిన వాళ్ళకి దోచిపెట్టడం, ఎవరు దోచుకున్నా అడక్కపోవటం, దోచుకు ఎందుకు దోచుకుంటున్నారు అని అడగాలి కానీ దోచుకున్న దాంట్లో నా వాటా ఏది అని అడిగితే ఇంకా వాడు దోచుకునేవాడు ఆపుతాడా? ఆపడు కదా. జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగింది అదే. అందుకనే గవర్నర్ స్పీచ్లో చాలా స్పష్టంగా చెప్పాడు, నేను మొత్తం అందుకనే నా ప్రభుత్వం శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నది అని గవర్నర్ చాలా స్పష్టంగా ఆయన తన ప్రసంగంలో చెప్పాడు. ఇంకా శ్వేతపత్రాలు రాబోతున్నాయి, ఇంకో మూడో నాలుగో శ్వేతపత్రాలు రిలీజ్ అవుతాయి. మొత్తం ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు ఎట్లా పెంచాడు, అమరావతిని ఎట్లా నాశనం చేశాడు, ఈ తరహాలో పోలవరాన్ని ఎట్లా దెబ్బతీశాడు అనేది మొత్తం చాలా స్పష్టంగా చెప్పాడు. గవర్నర్ ప్రసంగంలో మొత్తం మేజర్ మేజర్ విషయాలు ఇవే ఉన్నాయి, విధ్వంసం ఎట్లా జరిగింది అనేది ఉన్నాయి. పోలవరం అయితే అసలు మొత్తం ఆపేసి నెగిటివ్ గ్రోత్ అన్నమాట. పోలవరం ప్రాజెక్టు జీవనాడి అని తెలుసు కదా, అంటే మీకు నాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డికి అంబటి రాంబాబుకి తెలియదు కదా. అందుకని పోలవరం అదేదో చంద్రబాబు ప్రాజెక్ట్ అనుకున్నారు. పోలవరం ప్రాజెక్టు కడితే ఆ నీళ్ళన్నీ చంద్రబాబు ఇంటికి తీసుకెళ్తాడు అనుకున్నారు.
అంత దౌర్భాగ్యపు ఆలోచనల్లో ఉండి పోలవరాన్ని విధ్వంసం చేశాడు. అదే విషయాన్ని గవర్నర్ చాలా స్పష్టంగా చెప్పాడు తన ప్రసంగంలో. పోలవరం విధ్వంసం అయిపోయింది, ముందుకు సాగలేదు, దాన్ని మళ్ళీ లైమ్ లైట్లోకి తీసుకురావాలి, దానికోసం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం శతవిధాల ప్రయత్నం చేస్తుందని గవర్నర్ అష్యూరెన్స్ ఇచ్చాడు రాష్ట్ర ప్రజలకి, జగన్మోహన్ రెడ్డికి కాదు. పవర్ సెక్టార్లో ఎట్లా జరిగింది ఏంటి, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పవరు కొత్తగా ఎట్లా జనరేట్ చేయాలని చూస్తుంది, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పవర్ జనరేషన్ పక్కన పడేసి చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసిన ప్రాజెక్టులను కూడా మూలను పడేసి పవర్ ఎట్లా కొనాలి, ఇతర రాష్ట్రాల నుంచి ఎట్లా కొనాలి, ఈ కొనటంలో మనం కమిషన్ ఎంత కొట్టేయచ్చు అని లెక్కేసుకొని అది చేశారు. ఇవన్నీ కూడా ఇటువంటివన్నీ మొత్తం ఇందులో చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతోటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెచ్చారు కదా, దానివల్ల జరిగిన విధ్వంసాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఈ విధంగా మొత్తం ఈ రాష్ట్రంలో జరిగిన విధ్వంసాన్ని మొత్తం చెబుతూనే మరి ఇప్పుడు ఏం చేస్తామో చెప్పారు. మొత్తం అమరావతి మొత్తాన్ని మళ్ళీ తీసుకురావటం, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయటం, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిని ఎట్లా తీసుకొస్తామో చాలా క్లియర్ కట్గా చెప్పారు ఇందులో గవర్నర్ స్పీచ్లో. గవర్నర్ స్పీచ్ వింటే మాత్రం చాలా ఉత్సాహంగా ఉంది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ రాబోతున్నది అన్న ఒక విశ్వాసం మాత్రం కలుగుతూ ఉన్నది. దీనికి తోడు అంటే ఎలక్షన్ ప్రామిస్ అనుకోండి, లేదు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనుకోండి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చారు. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ వేకెన్సీలని భర్తీ చేయటానికి మెగా డిఎస్సి పెడుతున్నారు. ఈ విషయాన్ని కూడా చాలా గవర్నరు చాలా కేటగారికల్గా చెప్పారు. Plus skill census and reopening of Anna canteens, అంటే ఇవి ఇటువంటివన్నీ కూడా గవర్నమెంట్ ఇనిషియేటివ్స్గా చెప్పారు. మొత్తం ఓవరాల్గా చూస్తే గవర్నర్ ప్రసంగం మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా కొత్త డైరెక్షన్లోకి తీసుకెళ్ళబోతున్నది. ఆంధ్రప్రదేశ్ అంటే ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా నామకరణం చేశాడు. అంటే సూర్యుడు ఉదయించే తొలి రాష్ట్రం అనే ఒక దీంతో మీకు అంటే ఇటువంటివి ఇటువంటి కాన్సెప్ట్స్ తీసుకొచ్చి ప్రజలకి చెప్తూ ఉంటే ప్రజలు యాక్టివ్గా వాటిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ప్రజలందరూ కూడా ప్రజలందరూ ఈ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు. అప్పుడు ఏమవుతుంది, ఒక్క గవర్నమెంటే చేస్తే అభివృద్ధి కావటానికి పది సంవత్సరాలు పట్టేది, ప్రజలందరూ పార్టిసిపేట్ చేస్తే ఐదు సంవత్సరాల్లో డెవలప్ అవుతారు, మొత్తం రాష్ట్రం ప్రోగ్రెస్ అవుతుంది. ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ని చంద్రబాబు నాయుడు పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి ఇంప్లిమెంట్ చేస్తాడు. ఆ ఆ డైరెక్షన్లో ఇది ఇప్పటికే గవర్నమెంట్ ఎట్లా నడుస్తున్నది చూసిన వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ గవర్నర్ స్పీచ్ ద్వారా ఆ ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకం విశ్వాసంగా మారుతుంది.
Right sir, thank you sir.
నమస్కారం అండి.